che movie?
చాలా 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 బాగుంది. It's a real story. Che Guevara గురించి రియల్ గా చూసినట్టు ఉంది. అతని బయోపిక్ చాలా చాలా బాగుంది. దాంట్లో బీజిఎం కూడా, హీరో గారి యాక్టింగ్ కూడా అచ్చం మళ్ళీ ఇంకో cheguevara చూసినట్టు ఉంది. మూవీ అయితే పక్కా బ్లాక్ బాస్టర్. ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్ తో కూడా చూడాల్సిన మూవీ ఇది.
అంటే డెబ్యూ హీరో ఫ్రీడమ్ ఫైటర్ గా తీయడం ఎలా అనిపించింది?
అది ఇంకా చాలా బాగుంది.
అండ్ పవన్ కళ్యాణ్ పోస్టర్ లో పవన్ కళ్యాణ్ పోస్టర్ కూడా చూసారు కదా, సో ఆ కాంబినేషన్.
కానీ అది ఒకటే బాధేస్తుంది, పవన్ కళ్యాణ్ చూడలేదు మూవీలో, అది ఒకటే బాధేస్తుంది.
పవన్ కళ్యాణ్ గారిని cheguevara అంటే ఇన్స్పిరేషన్ గా అనుకుంటారు కదా, సో ఎలా అనిపించింది?
అది కూడా చాలా బాగుంది.
ఎలా ఉంది మూవీ?
చే సినిమా చాలా బాగున్నది.
అంటే మీకు ఏ పర్టికులర్ పార్ట్ లో ఎక్కడ నచ్చింది మూవీ మీకు?
పార్ట్ ఎండింగ్ లో ఒక రొమాంటిక్ సీన్ వచ్చింది, అదైతే నచ్చింది నాకు.
రొమాంటిక్ సీన్ అంటే ఆ ఫ్రీడమ్ ఫైటర్ రొమాంటిక్ సీన్ నచ్చిందని చెప్తున్నావు, మరి ఫ్రీడమ్ ఫైటింగ్ చేసిన సీన్ నచ్చింది?
ఆ రొమాంటిక్ సీన్ వచ్చింది, అదే నచ్చింది. ఫైటింగ్ స్టార్టింగ్ లో బాగానే ఉంది, ఎండింగ్ లో ఒక రొమాంటిక్ సీన్ ఇచ్చిండు, అది చాలా బాగా నచ్చింది. ఇంకా అంటే స్టార్టింగ్ నుంచి ఫైటింగ్ లోనే వచ్చిండు కదా గన్ షాట్ తోటి, ఎండింగ్ లో ఇచ్చాడు, అది హైలైట్. అది చాలా బాగా బాగా అనిపించింది,
క్లైమాక్స్ ఎలా అనిపించింది? ఒక డెబ్యూ హీరో ఫ్రీడమ్ ఫైటర్ గా తీసాడు కదా తెలుగులో, ఎలా అనిపిస్తుంది?
బాగున్నది. కానీ ఒక పవన్ కళ్యాణ్ అన్న అయితే చాలా మిస్ అయినా. పోస్టర్ ఏమో బయట పెట్టిండు, థియేటర్ చూస్తే ఏమో పవన్ కళ్యాణ్ అన్న లేడు. అన్న ఉన్నాడని వచ్చినా కానీ అన్న అయితే లేడు. చాలా మిస్ అయినా పవన్ కళ్యాణ్ అన్న.
మూవీకి ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత ఇస్తారు?
Five five.
Live long
చాలా మంచిగా అనిపించింది. పోస్టర్ చూసి అయితే రావడం జరిగింది. నేనైతే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తర్వాత cheguevara, cheguevara పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు, తెలిస్తే పక్కా వస్తారు, డ్యామ్ షూర్. ఈ సినిమా గురించి అయితే నాకు తెలిసి మస్తు వైరల్ అయిపోయింది ట్రైలర్ అయితే, గూస్ బంప్స్ అంటున్న ట్రైలర్ చూసి అయితే రావడం జరిగింది నేను ఈ సినిమాకి. సో నేను ఆ cheguevara అనేది ఆ పేరులోనే
ఎలా అనిపించింది ఒక బయోపిక్ అంటే ఒక మన తెలుగు ఇండియన్ ఒక లాటిన్ అమెరికా పర్సన్ గురించి తీయడం?
చా మన ఇండియాలో తప్ప ఎక్కడ తీయలే ఇట్లాంటి సినిమా. స్టార్టింగ్ ఫస్ట్ టైం తీసినారు ఇండియాలో, పక్కా మస్తు అనిపిస్తది. అయినా ఈ సినిమాలో మొత్తం cheguevara గురించే, ఆ ఆ క్యారెక్టర్ గురించే మొత్తం తీసినారు కాబట్టి మాకు ఆయన ఫ్యాన్స్, cheguevara ఉన్న ఆయన ఆయన ఫ్యాన్స్కి అయితే మాకు దిల్ ఇచ్చేసినాం. ఫుల్ గొంతు కూడా పోయింది అరిచి అరిచి థియేటర్లో, అంత రెస్పాన్స్ ఇచ్చినాం మేము థియేటర్లో.
క్లైమాక్స్ సీన్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ వేరే లెవెల్ అసలు. స్టార్టింగ్ చెప్పాలంటే బీజిఎం గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఆ మ్యూజిక్ అండ్ హీరోయిన్ ఎంట్రీ, అసలు హీరోయిన్ ఉంటుందని ఈ సినిమాలో ఎక్స్పెక్ట్ చేయలే, అయినా ఉన్నా సరే సినిమా అయితే super hit, blockbuster, fantastic extraordinary sir.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది నీకు సినిమా?
లాస్ట్లో క్లైమేట్లో అది బాగుంది.
క్లైమాక్స్ చాలా బాగుంది. అంటే ఒక డెబ్యూ హీరో ఒక ఫ్రీడమ్ ఫైటర్ గురించి తీశారు కదా స్టోరీ, అది కూడా ఫస్ట్ ఇండియన్ ఫిలిం కదా, సో ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఫైట్ సీన్స్ అండ్ కొత్త ఎక్స్ప్రెషన్
గూస్ బంప్స్ వస్తున్నాయి, బుల్లెట్ సౌండ్స్.
చాలా బాగా అనిపించింది.
హాయ్ అండి.
హలో.
che long live ఎలా ఉంది సినిమా?
చే అనేది అట్లా cheguevara అసలు ఆ మాట ఎలా ఉందంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫస్ట్ వినంగానే. అసలు ఆ సినిమా, ఇలాంటి సినిమా ఈ జనరేషన్లో వచ్చిందంటే చాలా హిట్ అయిపోతుంది మూవీ. ఇంత బాగుంది, ఎక్కడ ఇంత బోరింగ్ అనిపించలే. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సూపర్ మూవీ అయితే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను కాలేజు డుమ్మా కొట్టి వచ్చిన సినిమా చూడనీకి, నేను ఒక్కనే మా ఫ్రెండ్స్ వచ్చినాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అరుస్తూనే ఉన్నాం, అరుస్తూనే ఉన్నాం, అరుస్తూనే ఉన్నాం, నోరు పోయింది. ఎంత బాగుందంటే అంత బాగుంది అక్క సినిమా అయితే, చాలా బాగుంది సినిమా.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
కళ్యాణ్ అయితే హీరో అప్పుడే చచ్చిపోకుండా బాగుంది అనిపించింది. కొంచెం ఇంకా తీసుకుంటే బాగుంది సార్, అప్పుడే అయిపోయింది అనిపించింది.
కొత్త హీరో కదా, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఎలా అనిపించాయి?
ఎక్స్ప్రెషన్స్, యాక్టింగ్, గీటింగ్ మొత్తం సూపర్ అక్క. సూపర్ అంటే సూపర్ మూవీ, ఎంత బాగుంది మూవీ అంటే.
Thank you. Hi అండి.
హాయ్ అండి.
che long live ఎలా ఉంది?
అసలు చేలాంగ్ ఇవన్నీ కాదంటే cheguevara అంటే దుమ్ము దులిపాడు. అసలు ఆ రోజుల్లో ప్రజలకు ఏం చేసిండు అనేది cheguevara story, life style, ambition చాలా మామూలుగా లేదు, వండర్ఫుల్ గా ఉంది. నేను అనుకున్న దానికంటే చాలా బాగుంది. డైరెక్షన్ కొత్తగా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. సూపర్ సినిమా అంటే ఇలా ఉండాలి. cheguevara అనేది నిజంగా లైఫ్ లో ఎవరు మర్చిపోలేని ఒక చరిత్ర అండి. ఆ చరిత్ర ఇంత అద్భుతంగా చూపించడం డైరెక్టర్ గారు పక్కా చేశారు. అసలు హీరోయిన్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ వైజ్ గా సూపర్. దుమ్ము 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 దులిపేశారు. మాస్ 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 ఊర మాస్, చాలా బాగుంది భయ్యా. ఇంకోటి నెక్స్ట్ ఒకటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ఆ లొకేషన్స్ కానీ, everything is perfect movie. cheguevara చాలా సినిమాలు చూసినా ఈ సినిమా is perfect cinema, చాలా బాగుంది భయ్యా. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేస్తారు, ఎక్కడ మిస్ కావద్దు. ఏ సినిమా మిస్ అయినా ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ఒక లైఫ్ అంబిషన్ గురించి ఇలాంటి సినిమా చాలా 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 బాగుంది. వండర్ఫుల్ భయ్యా, thank you.
Hi.
che long live ఎలా ఉంది సినిమా?
రియల్లీ సూపర్బ్ అండి, చాలా బాగుంది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ మూవీస్ అనేవి అందరూ చూస్తారు, కానీ ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ కి కూడా జనాలు ముందుకు రావాలి, వచ్చి చూడాలి. ఎందుకంటే ఇది cheguevara గారి బయోపిక్ అన్నమాట, చాలా రియలిస్టిక్ గా తీశారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి చూస్తే కనుక మన లైఫ్ లో మనం చాలా ఇన్స్పైర్ అవుతాము. అట్లనే మనం ఈ రోజున ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నామంటే మన రాజకీయ నాయకులు అది మనకిచ్చిన గిఫ్ట్ అనుకోవాలి. దానిలో cheguevara గారు కూడా చాలా మెయిన్ అన్నమాట. రియల్ గా ఆయన లైఫ్ లో ఎటువంటి కష్టాలు పడ్డారు ఏంటి అనేది ఈ మూవీలో కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు with family and youth everybody have to come and watch this movie.
Che long live
చాలా బాగుంది. ఏం చెప్పాలి, cheguevara అంటే ఆయన గ్లోబల్ లీడరు. మన ఆసియాలో చూస్తే మహాత్మా గాంధీ, యూరోప్లో మదర్ తెరీసా, ఆఫ్రికాలో నెల్సన్ మండేలా, అలాగే ఆయన సౌత్ అమెరికాలో చాలా పెద్ద లీడర్ ఆయన. ఆయన తెలియని వాళ్ళే లేరు అసలు. రెండు వందల దేశాలు.
అంటే ఒక డెబ్యూ హీరోగా వచ్చిన, అంటే ఒక ప్రాంతం నుంచి వచ్చిన గిరిజన ప్రాంత వాసి అయినా, సో ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎలా అనిపించింది? తను హీరోగా ఎలా అనిపించాడు?
ఈ సినిమా హీరో కూడా షబావత్ నాయక్, ఆయన కూడా కడప చెందినటువంటి ట్రైబల్ కమ్యూనిటీ నుండి వచ్చిన వ్యక్తి. అసలు సేమ్ టు సేమ్ అట్లానే ఉన్నాడు. చాలా కష్టపడ్డాడు. గిరిజనుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినట్టు వ్యక్తి మన ఈ చే గారు, అందరికీ తెలుసు. సినిమా అయితే చాలా బాగుందమ్మా, చాలా రియల్ గా ఉంది అసలు.
క్లైమాక్స్ సీన్ ఎలా అనిపించింది?
లాస్ట్ లో చనిపోతారు, కాల్ చేస్తారు. ఆయన కూడా చిన్న వయసులోనే చనిపోయారు కదా, ముప్పై ఎనిమిది ఏళ్ళకే చనిపోయాడు ఆయన. చాలా బాగుంది సినిమా, అందరూ తప్పకుండా చూడండి. చిన్న సినిమాల్ని, లో బడ్జెట్ సినిమాల్ని మనం తప్పకుండా సపోర్ట్ చేసుకుందాం. ఈ సినిమా హీరో కూడా షబావత్ నాయక్ మాకు తెలుసు, ప్రొడ్యూసర్ కూడా తెలుసు. సో పాపం ఇరవై ఏండ్లుగా రూపాయి రూపాయి కూడబెట్టుకొని కోటిన్నర పెట్టి సినిమా తీశాడు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకి సపోర్ట్ చేయండి, చిన్న సినిమాల్ని బతికించండి. చాలా బాగుంది. రెండు రాష్ట్రాల్లో దాదాపు నూట పదో నూట ఇరవై థియేటర్లో రిలీజ్ చేశారు. వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా మంచి సపోర్ట్ వస్తుంది సినిమాకి. సో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఇదే రిక్వెస్ట్, సినిమాకి అందరూ సపోర్ట్ చేయండి, చిన్న సినిమాల్ని బతికించండి. Thank you.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.